Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జన సైనికుల పండక్కి పిఠాపురం వేదిక కాబోతా ఉంది. 14వ తారీఖు శుక్రవారం రోజున ఆ పార్టీ 11వ ప్లీనరీ పిఠాపురంలో జరగబోతా ఉంది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని పెట్టిన తర్వాత ఈ ప్లీనరీకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది గత ప్లీనరీతో పోలిస్తే. గతానికి ఇప్పటికి ఏంటి తేడా అంటే, గతంలో జనసేన పాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ స్థాయి గతంలో రాజకీయంగా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? కాబట్టి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత, శాసనసభలోకి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన తర్వాత జరగబోతున్న మొట్టమొదటి ప్లీనరీ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి ప్లీనరీ కావటం వల్ల ఈ ప్లీనరీకి అత్యంత ప్రాధాన్యత ఉంది. గతంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఎలా ఉంటుంది, జనసేన పార్టీ పాత్ర ఎలా ఉంటుంది అంటే ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్. ఎందుకంటే ఆ పార్టీ 2019 ఎన్నికల్లో జరిగిన ఘోర ఓటమి, 2014 ఎన్నికల్లో పోటీ చేయకపోవటం, ఇలాంటి రకరకాల అంశాల కారణంగా ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్ జనసేన పాత్ర మీద. పవన్ కళ్యాణ్కి స్టార్డమ్ ఈ మీద ఉన్నప్పటికీ కూడా ఆయన ఓట్ బ్యాంక్ దాన్ని మార్చుకోవటం మీద, ఓట్ బ్యాంక్ మార్చుకోలేకపోవటం మీద, 2019 ఎన్నికల్లో స్వయంగా పవన్ కళ్యాణ్ గారు 2 స్థానాల్లో పోటీ చేసి ఓడిపోవటం మీద, ఆ పార్టీ కేవలం ఒక్క స్థానాన్ని 2019లో గెలవటం ఫలితంగా, అతను కూడా వైసీపీలోకి వెళ్ళిన దాని ఫలితంగా జనసేన మీద అనేక విమర్శలు వస్తుండే, ఆ పార్టీని చిన్న చూపు చూస్తుండేది అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ. కానీ అదే పార్టీ 2024 ఎలక్షన్స్లో చాలా పెద్ద ప్రభావం చూపించింది. కూటమి పొత్తులో భాగంగా 21 స్థానాన్ని ఆ పార్టీ తీసుకొని 21 స్థానాలని ఆ పార్టీ గెలవటం జరిగింది. 21కి 21 గెలిచింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రెండో పెద్ద పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన. అది జనసేనగా మారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ జనసేన చాలా తక్కువ అంచనా వేసి పవన్ కళ్యాణ్ని ఇమేజ్ని డ్యామేజ్ చేసి పవన్ కళ్యాణ్ని ఇష్టారీతిని తిట్టినటువంటి వైసీపీ పార్టీ కేవలం 11 స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ జర్నీని మనం ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి. 2014 ఎన్నికల కంటే ముందు ఈయన పవన్ కళ్యాణ్ పార్టీని స్థాపించారు. ఇవాళ 2025. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ జర్నీ గురించి మనం మాట్లాడుకోవాలి చాలా క్లియర్గా. ఒక యాంబిషన్తో, ఒక ప్యాషన్తో రాజకీయాలకు పవన్ కళ్యాణ్ వచ్చారు. 2009లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు యువరాజ్యం అధ్యక్షుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఆ రోజు ప్రజారాజ్యం ఫెయిల్ కావటం, ఆ అటెంప్ట్ ఫెయిల్ కావడం ఫలితంగా తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ విలీనం అయింది. అయినప్పటికీ కూడా నాకు రాజకీయాలంటే ఇష్టం, నేను ప్రజల కోసం రాజకీయాలు చేయదలుచుకున్నాను, గెలుపోటములతో నాకు సంబంధం లేదనుకొని ఆయన సొంతంగా జనసేన పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. 2014 ఎన్నికల్లో పోటీ చేయలేదు. అప్పుడు రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో పోటీ చేయడం కంటే కూడా సరైన పాలకుల్ని సూచించడం, ప్రజలకి ఎవరు సరైన వాళ్ళు అని చూపించడం కరెక్ట్ అని చెప్పేసి భావించారు. రాష్ట్రంలో టీడీపీకి, దేశంలో బీజేపీకి సపోర్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ ఎవరికైతే సపోర్ట్ చేశారో వాళ్ళే అధికారంలోకి వచ్చారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగలిగారు, దేశంలో మోడీ గారు ప్రధానమంత్రి కాగలిగారు. నిజానికి పవన్ కళ్యాణ్ పదవులు కనుక అడగదలుచుకుంటే గెలిపించినందుకు, సపోర్ట్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారిని ఒక ఎమ్మెల్సీ అడిగి మంత్రి పదవి అడగొచ్చు, లేదు కేంద్రంలో మోడీ గారిని ఒక రాజ్యసభ అడిగి కేంద్ర మంత్రి పదవి అడగొచ్చు. ఆయనకి స్టార్డమ్ ఇమేజ్ ఉంది కాబట్టి, ఆయనకి పెద్ద ఎత్తున ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి అడిగితే ఇచ్చేవాళ్ళు కూడా. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడు పదవుల గురించి ఆలోచించలేదు, ప్రజల గురించి మాత్రమే ఆలోచిస్తూ రాజకీయం చేశాడు. అధికారం ముఖ్యం కాదు, ప్రజలు మాత్రమే ముఖ్యం అని చెప్పేసి అనుకున్నటువంటి థీరీ పవన్ కళ్యాణ్. కానీ తర్వాత ఒక నిర్ణయం అంటే బీజేపీ నుంచి టీడీపీ నుంచి పవన్ కళ్యాణ్ విడిపోయారు. 2019 ఎన్నికల్లో కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారు. కేవలం ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం కారణంగా బీజేపీ తోటి పవన్ కళ్యాణ్ విభేదించారు. కానీ తర్వాత రాష్ట్రం కోసం, దేశం కోసం మళ్ళా ఇదే కూటమి అవసరం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు భావించారు. తర్వాత 2019 ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత, ఘోర పరాజయం తర్వాత మళ్ళా బీజేపీతో జతకట్టారు. అంటే ఆ ఓటమి తర్వాత సహజంగా చాలా మంది చేసిన విమర్శలు ఏంటంటే, ఇక జనసేన అనే రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండదు, అది బీజేపీలో పవన్ కళ్యాణ్ విలీనం చేయబోతా ఉన్నాడు అని చెప్పేసి చాలా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ చాలా దుర్భాషలాడారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని, ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని, పుట్టినటువంటి పిల్లల్ని కూడా విస్తారీతిన మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ మాట మాట్లాడిన వాళ్ళంతా కూడా జైలు జీవితాన్ని చూస్తున్నారు. అది కూడా మీరు గమనిస్తూనే ఉంటారు. సరే, ఏది ఏమైనా ఆ రోజు పవన్ కళ్యాణ్ ఆ రకంగానే ప్రయత్నం చేశారు. కానీ ఇలాంటి విమర్శలకి పవన్ కళ్యాణ్ ఎక్కడ తొనకలేదు, బెనకలేదు. ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకున్నారు తప్ప ఓటమికి ఆయన ఎక్కడ భంగపడలేదు, బెంగ పెట్టుకోలేదు. ఎందుకంటే ఆయన తెలుసు, ఓటమి తర్వాత పార్టీ పెట్టాడు జనసేనని. ఆయనకు ఓటమి అంటే ఏంటో తెలుసు, ఓటమి నుంచి విజయం ఎలా సాధించుకోవాలో ఆయనకు క్లారిటీ ఉంది. ఓపిగ్గా సహనంగా ఉంటే ప్రజలు ఒకరోజు కాకపోతే ఒకరోజు తనకి అవకాశం ఇస్తారని ఆలోచించుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఒక లాంగ్ రన్ విజన్తో ఈ రోజుకి ఈ రోజు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయిపోదామని ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి కాదు రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్. ముఖ్యమంత్రి పదవే ఒక టార్గెట్గా, అధికారమే ఒక టార్గెట్గా వచ్చినటువంటి వ్యక్తి కాదు. సహజంగా రాజకీయ పార్టీలు ఎందుకు పుడతాయి? ప్రాంతీయ పార్టీలు అధికారం కోసం పుడతాయి. నాయకుడు ఎందుకు పార్టీ పెట్టుకుంటాడు? తను ముఖ్యమంత్రి అవుదామని పార్టీ పెట్టుకుంటాడు. కానీ పవన్ కళ్యాణ్ ఆ ఉద్దేశాలతో రాజకీయం పెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు. ప్యాషన్తో రాజకీయంగా ప్రజలకు ఏదో ఒక సర్వీస్ చేయొచ్చు, రాజకీయంగా పదవులు ఉంటే, స్థాయి ఉంటే, తన పార్టీకి ఒక ప్రయారిటీ ఉంటే దాని ద్వారా, ఎందుకంటే చట్టాలు చేసేది శాసనసభలో కాబట్టి ఆ చట్టాలు చేసే స్థానంలో తను తన పార్టీ ఉంటే ఖచ్చితంగా ప్రజలకి మంచి చేయొచ్చు అని చెప్పేసి లాంగ్ రన్లో అధికారాన్ని ఖచ్చితంగా సంపాదించుకొని తాను అనుకున్నటువంటి ఒక విధాన్ని ఆంధ్రప్రదేశ్లో అప్లై చేయాలని అనుకోని ఒక లాంగ్ రన్ విధంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అంతేగాని ఈ రోజుకి ఈ రోజు వెంటనే అధికారం కావాలని ఆలోచించుకున్న వ్యక్తి కాదు ఆయన. ఓపికగా సహనంగా నిలబడ్డారు, అవమానాన్ని భరించారు, తిట్టని విన్నారు, దాడును చూశారు, వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా పవన్ కళ్యాణ్ గారి గురించి. ఇప్పుడు సహజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ పొత్తులు పెట్టుకున్న వాళ్ళు ఎలా ఉంటారు? సీట్ల గురించి మాట్లాడుకొని, పదవుల గురించి మాట్లాడుకొని, పంపకాల గురించి మాట్లాడుకొని అంతా అయిపోయిన తర్వాత మా పొత్తు ఫైనల్ అయింది మా రెండు పార్టీల మధ్య అని చెప్పేసి అనుకుంటారు. ఈ దేశ రాజకీయాల్లో ఎప్పుడూ లేని విధంగా ఇలాంటివేవీ మాట్లాడుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో జైలుకెళ్ళి వాళ్ళ పరామర్శించేసి ఇలాంటి దాడులు వైసీపీ చేస్తుంది, ఇలాంటి అరాచకాలు వైసీపీ చేస్తుంది, వైసీపీని పారదోలితే కానీ రాష్ట్రం అభివృద్ధి చెందదు, రాష్ట్రంలో బూతులు, దాడులు, అరెస్టులు తప్ప అభివృద్ధి లేదు, కేవలం బటన్ నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిస్తున్నాడు, ఇలాంటి పరిస్థితుల్లో కనుక రాష్ట్రం ఉంటే రాబోయేటువంటి శ్రీలంకలాగా ఆంధ్రప్రదేశ్ మారిపోయే ప్రమాదం ఉందని భావించినటువంటి పవన్ కళ్యాణ్ ఆ రోజు ఎలాంటి ఒప్పందాలు లేకుండానే, ఎలాంటి సీట్ల గురించి బేరసారాలు లేకుండానే జైల్లో పరామర్శించి జైలు గోడల దగ్గరే టీడీపీతో పొత్తును ప్రకటించారు. అప్పటికి ఇంకా బీజేపీలో పొత్తులో పవన్ కళ్యాణ్ ఉన్నారు. బీజేపీ టీడీపీతో కలిసి వచ్చిందో రాదో కూడా తెలియదు, కానీ అయినా సరే చాలా పొలిటికల్ కమిట్మెంటెడ్గా టీడీపీతో పొత్తును ప్రకటించారు. తర్వాత బీజేపీకి ఏ ఉద్దేశంతో టీడీపీని పొత్తును ప్రకటించాల్సి వచ్చిందో చెప్పి బీజేపీని కూడా తీసుకొచ్చి ఈ కూటమిలో జత కట్టించారు. ఈ పొత్తును అడ్డుకోవడానికి జగన్ విశ్వ ప్రయత్నం చేశారు. బీజేపీలో ఉన్న ఒక వర్గం విశ్వ ప్రయత్నం చేసింది టీడీపీతో పొత్తు కాకుండా ఉండడం కోసం. కానీ పవన్ కళ్యాణ్ మాట నమ్మిన మోడీ ఖచ్చితంగా టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. గతంలో వచ్చిన గ్యాప్లను కూడా పక్కన పెట్టారు. ఆ పొత్తు పెట్టుకోవటం అనేటువంటిది ఇవాళ దేశంలో ఎన్డీఏ రావటానికి కానీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి గెలవటానికి కానీ పనికొచ్చిన అంశం. అంటే దేశంలో గెలుపుకి పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధాన్ని మీరు అడగొచ్చు. పవన్ కళ్యాణ్ టీడీపీని బీజేపీని కలపడం ఫలితంగా ఈ మూడు ఆంధ్రప్రదేశ్లో కలిసి పెద్ద ఎత్తున స్థానాలు, ఎంపీ స్థానాలు సంపాదించుకోవడం ఫలితంగా ఈ ఎంపీ స్థానాల మీద, ప్రత్యేకించి టీడీపీ ఎంపీ స్థానాల మీద ఇలా ఎన్డీఏ డిపెండ్ అయ్యి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎంపీ స్థానాల మీద ఎన్డీఏ మోడీ గారి మూడో ప్రభుత్వం ఆధారపడి ఉంది, మోడీ 3.0 ఆధారపడి ఉంది. అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కుదిర్చిన పొత్తు ఏదైతే ఉందో దేశంలో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడానికి కారణమైంది. అందుకనే పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారు ఇతను పవన్ కాదు తుఫాన్ అని చెప్పి సంబోధించినటువంటి పరిస్థితి. ఇవాళ జాతీయ రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి పాత్ర మనం చూస్తా ఉన్నాం. మహారాష్ట్రలో ఎన్నికలు జరిగితే పవన్ కళ్యాణ్ చేసిన ప్రచారం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట కూడా ఎన్డీఏ అభ్యర్థులు గెలిచిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సౌత్ ఇండియాలో ఒక ఇమేజ్ ఉన్నటువంటి స్టార్ డమ్గా బీజేపీ ఎజెండాని జనాలు తీసుకెళ్ళగలిగే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ బీజేపీ అధిష్టానం చూస్తూ ఉంది. ఇప్పటికే సనాతన ధర్మ ఎజెండాని పవన్ కళ్యాణ్ నెత్తి మీద పెట్టుకొని ఒక బీజేపీ ఎజెండాని సౌత్ ఇండియాలో లేదు, సౌత్ ఇండియాలో ఖచ్చితంగా జనంలోకి ఆ ఎజెండాని తీసుకెళ్లాలని చెప్పేసి అనుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. 11వ ప్లీనరీని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఆ వేదిక మీద ఉండబోతా ఉన్నారు. అంటే ఒక స్థాయిని సంపాదించుకున్నారు పవన్ కళ్యాణ్ చాలా ఓపికగా. వాస్తవానికి ఓటములు ఎదురైనప్పుడు, కింద పడ్డప్పుడు భయపడకుండా లేచిన కెరటంలో ఆయన ముందుకు కొనసాగుతూ ఉంది ఆయన ప్రస్థానం. ఇప్పటికీ ఆయన క్లారిటీగా చెప్తా ఉన్నారు, ఏ విషయం కోసం అయితే, ఏ ఆలోచనతో అయితే నేను రాజకీయ పార్టీని పెట్టాను, దాంట్లో ఎలాంటి రాజీ ఉండదు, ఉండబోదు. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి పొత్తమి ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉంటుంది. రాష్ట్రాన్ని కాపాడుకోవడం మాత్రమే ముఖ్యం. రాష్ట్రాన్ని దురాచక శత్రుల చేతుల్లోకి వెళ్లకుండా ఆపటం మాత్రమే ముఖ్యం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఘంటాపదంగా ఈ రోజుకి అంతే కమిటెడ్గా చెప్తా ఉన్నారు. పార్టీ పెట్టిన రోజు ఎంత కమిటెడ్గా ఒక వాక్యాన్ని ఆయన నిర్మించుకున్నారో చెప్పారో, అదే దాన్ని ఇప్పటికీ కట్టుబడి చెప్తా ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో పొలిటికల్ జర్నీలో పవన్ కళ్యాణ్ ప్రస్థానాన్ని చూసినప్పుడు, ఈ 11వ ప్లేనరీని చూసినప్పుడు ఖచ్చితంగా ఇది జన సైనికులకి పండగ వాతావరణం. 10 ప్లేనరీలు జన సైనికులు కొంత బాధతో జరుపుకున్నారు, కొంత ఆవేదనతో జరుపుకున్నారు. మన రాజకీయాన్ని ప్రజలు గుర్తించేటప్పుడు, పవన్ కళ్యాణ్కి గుర్తింపునిచ్చేటప్పుడు, మన పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాడంగా చాలా మంచి ఇమేజ్ ఉంది, పొలిటికల్లో మాత్రం రావట్లేదు, ప్రజారాజ్యం ఒక ఫెయిల్యూర్ అయింది, జనసేన ఏమో క్లిక్ కావట్లేదు, పవన్ కళ్యాణ్ గారే ఓడిపోయారని ఒక బాధతో 10 ప్లేనరీలు జరుపుకున్నారు. కానీ జనసేన అంటే ఏంటి, పవన్ స్థాయి ఏంటి, పవన్ ఇమేజ్ ఏంటి, పొలిటికల్గా పవన్ చేయగలిగింది ఏంటో చూపించుకుంటూ 11వ ప్లేనరీని జరుపుకుంటా ఉన్నారు. అందుకే 10 ప్లేనరీకి 11వ ప్లేనరీకి చాలా పెద్ద తేడా ఉంది. సో ఒక సంతోషమైనటువంటి పండగ వాతావరణం జన సైనికులు కనపడతా ఉంది. చూడాలి రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ లైఫ్ జర్నీ ఎలా ఉండబోతుంది, అంటే పొలిటికల్ జర్నీ ఎలా ఉండబోతుంది అనేటువంటిది మనం ఈ ప్లేనరీ సాక్షిగా wish you all the best Pawan చెప్దాం.